మిత్రాయ నమః.
అందరికీ మిత్రుడు, అందరినీ కాపాడేవాడు అయిన సూర్యదేవునికి నమస్కారం.
ఓం రవయే నమః.
స్తోత్రం చేయదగ్గవాడు, స్తుతింపదగ్గవాడైన సూర్యదేవునికి మా నమస్కారములు.
ఓం సూర్యాయ నమః.
సమస్త ప్రాణికోటికి ప్రేరణ కలిగించువాడు, గమనము చేయించువాడు అయిన సూర్యదేవునికి నమస్కారములు.
ఓం భానవే నమః.
కాంతిని ప్రసాదించువాడు, విస్తరింపజేయువాడు అయిన సూర్యదేవునికి నమస్కారములు.
ఓం ఖగాయ నమః.
అమిత వేగమున ఆకాశములో సంచరించువాడు అయిన సూర్యదేవునికి నమస్కారములు.
ఓం పూష్ణే నమః.
మధ్యాహ్నకాల సూర్యుడు సమస్త జీవకోటిని పోషించువాడు అయిన సూర్యదేవునికి నమస్కారములు.
ఓం హిరణ్యగర్భాయ నమః.
బంగారు రంగు గల తేజస్సును తన గర్భములో ఇముడ్చుకున్నవాడు, సమస్త జీవకోటికి తేజస్సును ప్రసాదించువాడు అయిన సూర్యదేవునికి నమస్కారములు.
ఓం మరీచయే నమః.
అజ్ఞాన తిమిరాన్ని సంహరించువాడు, రోగాలను హరించువాడు అయిన సూర్యదేవునికి నమస్కారములు.
ఓం ఆదిత్యాయ నమః.
ఆదిదేవుడు, అదితి కుమారుడు, పరమాత్మ స్వరూపుడు, ఖండించలేనివాడు అయిన సూర్యదేవునికి నమస్కారములు.
ఓం నమః.
యజ్ఞస్వరూపుడు, యజ్ఞాన్ని ఉద్భవింపజేయువాడు అయిన సూర్యదేవునికి నమస్కారం.
ఓం అర్కాయ నమః.
పూజ్యనీయుడు, శక్తిని వెలుగును ప్రసాదించువాడు అయిన సూర్యదేవునికి నమస్కారములు.
ఓం భాస్కరాయ నమః.
కాంతిని ప్రసరింపజేయువాడు, విజ్ఞానాన్ని అందించువాడు అయిన సూర్యదేవునికి నమస్కారములు.
భాస్కరాయ విద్మహే మహద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్యః ప్రచోదయాత్. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. శాంతి శాంతి శాంతి.